హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఈరోజు అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అనమాట. అండ్ ఓల్డ్ వీడియోస్లో ఉన్న పాత స్టాక్ కూడా నేను కొంచెం ఇందులో అయితే యాడ్ చేశాను. సో ఎవరైనా ఓల్డ్ వీస్ ఓల్డ్ వీడియోస్ మిస్ అయినా కూడా కొంత కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే అన్నీ మంచి కలెక్షన్ పెట్టామన్నమాట. అండ్ దేన్ని కూడా ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ ప్రైసెస్ అన్నీ మనకు హోల్సేల్ ప్రైసెసే కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే పెట్టాను అనమాట, చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఓల్డ్ వీడియోస్ని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఓల్డ్ వీడియోస్ నేను టార్గెట్ ఇచ్చాను అనమాట, త్రీ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ అయితే నేను గివ్ అవే తీస్తానని చెప్పేసి. సో మీరు మన ఛానల్లోకి వెళ్ళి ఓల్డ్ వీడియోస్ని అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేను గివ్ అవే తీసేటప్పుడు అందులో పార్టిసిపేట్ చేసి విన్నర్ అయితే అవ్వండి. అండ్ ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి. జ్యువెలరీ అంటేనే లాట్ ఆఫ్ కలెక్షన్ కదా, మనకి ఎంత ఉన్నా ఎంత చూసినా ఎంత కొనుక్కున్నా కూడా ఇంకా కలెక్షన్ అనేవి వస్తూనే ఉంటాయి. సో అట్లాగే మన ఛానల్లో కూడా కలెక్షన్ అనేది అలాగే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేను ఆన్లైన్లో కొన్ని అయితే ప్లేస్ చేయలేదు, అందుకని చెప్పేసి ఓల్డ్ స్టాక్ ఓల్డ్ మోడల్సే, బట్ మన ఛానల్లో ఫస్ట్ టైం నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సో వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకొక అప్డేట్ అయితే ఇస్తాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను అనమాట. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. నాకు కొంతమంది అయితే మెసేజ్ చేశారనమాట, హ్యాండ్ కడాస్ అయితే పెట్టండి అని చెప్పేసి. ఈ వీడియోలో అయితే అక్కడక్కడ కలెక్షన్ అయితే కనిపిస్తుంది, ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నేను లాస్ట్ వీడియోలో ఒక పాయింట్ చెప్పాను అనమాట, వెయిట్ చేయొద్దు అని చెప్పేసి అవైలబిలిటీ అడిగి. సో అట్లాగే మళ్ళీ చెప్తున్నాను, అవైలబిలిటీ ఉందా అని అడిగి అవైలబుల్ అని చెప్పాక మినిమం రెస్పాండ్ అవ్వకుండా అసలు అలా ఉండొద్దు, ఎందుకంటే స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకో టూ మెంబర్స్ కూడా ఈ లాస్ట్ టూ డేస్లో అయితే అలా అయ్యింది. సో అవైలబిలిటీ అడిగారు, చాలా నచ్చిందని చెప్పారు. సో రీజనబుల్ ప్రైస్ అని చెప్పారు, ఓకే అని చెప్పాను, మళ్ళీ రెస్పాండ్ అవ్వలేదన్నమాట. సో అట్లయితే చేయకండి, మాకు టైం వేస్ట్ అయితే చేయొద్దు, ఎందుకంటే మాకు కొన్ని ఆర్డర్స్, పర్సనల్ పనులు, మాకు మా జాబ్స్ అట్లా అన్నీ ఉంటాయి కాబట్టి టైం వేస్ట్ అయితే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. అట్లాంటి ఎక్స్ట్రా వర్క్స్ అనేవి అయితే పెట్టుకోవద్దు అనమాట. అండ్ కొంచెం ఆలోచించండి, అర్థం కూడా చేసుకోండి. ఇదైతే కొంచెం నేను మెయిన్గా చెప్పాలనుకున్న పాయింట్ అనమాట. అండ్ మన ఛానల్లో కనిపించే ఏ ఐటమ్ అయినా free of sorry free free shipping అయితే ఇస్తున్నాను అనమాట ఆల్ ఓవర్ ఇండియా. నేను ఇప్పటి వరకు ఎవరికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసుకోలేదు. అండ్ ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. అండ్ రివ్యూస్ అయితే సూపర్గా వస్తున్నాయి. నేను అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దానికైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను అనమాట. ఎవరైతే రివ్యూస్ పెడుతున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks. And ఇక ముందు ఆర్డర్స్ ప్లేస్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ రివ్యూని అయితే ఇవ్వండి, అది మాకు చాలా అంటే చాలా వాల్యుబుల్ కాబట్టి. అండ్ ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది కనిపిస్తూనే ఉంది కదా. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ నెక్ పీస్, ఇది మల్టీ కలర్లో కూడా అవైలబుల్ ఉంది, వేరే కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ప్రతి వీడియోలో నేను బ్లాక్ బీడ్స్ అనేవి రీస్టాక్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి, ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే ఉండదు. అండ్ ఈ మోడల్ నేను లాస్ట్ వీడియోలో కూడా ప్లేస్ చేశాను, మంచిగా సేల్ అయితే అయ్యిందనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. మంచిగా అయిందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ పెట్టాను. అండ్ ఈ neck piece one of my favourite, ఎక్కువ కస్టమర్స్ ఆర్డర్ చేసింది అదే అనమాట. అండ్ bangles కలెక్షన్ అడుగుతూనే ఉన్నారు, మీరు కావాలంటే youtube కామెంట్స్లో కూడా చూసుకోవచ్చు. bangles కలెక్షన్ బాగుంది అని చెప్పేసి కొంతమంది మెసేజ్ పెట్టారు. సో అందుకే నేను రీస్టాక్ అయితే చేసినాను అనమాట, ఇంకా కొత్త కొత్త మోడల్స్ అనేవి. అండ్ గివ్ అవేలో అయితే అందరూ పార్టిసిపేట్ చేయండి, ఎవరు కూడా గివ్ అవేని అయితే మిస్ చేయకండి. అండ్ అంటే ఫ్రీగా వచ్చే గిఫ్ట్స్ని అయితే ఎవరు మిస్ చేసుకోవాలనుకోరు కదా, జస్ట్ ఒక లైక్ నెంబరే మనల్ని విన్నర్ చేయొచ్చు కదా. సో లైక్ చేసి ఆ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను గివ్ అవే తీసినప్పుడు గివ్ అవేని అయితే అనౌన్స్ చేస్తాను అనమాట. ఇదైతే ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నాము, ఆఫర్స్ని కూడా ఎవరు మిస్ అవ్వద్దు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేస్తే ఏంటంటే ఐటమ్స్ అనేవి స్కిప్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో కనిపించవు. కొన్ని కొన్ని మోడల్స్ మీకు నచ్చే మోడల్స్, కావాలనుకున్న మోడల్స్ కూడా స్కిప్ చేస్తే చూడకుండా పోతాయి అన్నమాట. సో ఎవరు స్కిప్ అయితే చేయకండి. అండ్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పర్సనల్గా ప్రైసెస్ తగ్గించండి అండ్ బార్గెనింగ్ అయితే వద్దండి ప్లీజ్, నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం కాబట్టి ఇంకేదో స్టార్టింగ్లో తప్పలేదు, బట్ ఇంకా అలాగే కంటిన్యూ చేస్తే మేము లాస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ దయచేసి ప్రైసెస్ అయితే తగ్గించమని అడగొద్దు, ఇదైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఒకటి చాలా హ్యాపీగా ఉండే ఒక విషయం అయితే తెలిసిందనమాట. కొంతమంది సబ్స్క్రైబర్స్ స్టేటస్ పెడుతున్నారు అనమాట. అది నాకు చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇదైతే బ్లాక్ బీడ్స్ చూసారు కదా, చాలా బాగుంది కదా. అండ్ ఈ వీడియోలో నేను కొంచెం ఎక్కువగా వెస్ట్రన్ కలెక్షన్ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే రీప్లేస్ చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ ఉంటుంది కదా అని అయితే వెయిట్ చేయొద్దు. కొన్ని కొన్ని మళ్ళీ మళ్ళీ రావన్నమాట. దట్టు ఫ్యాన్సీలో ఈ వెస్ట్రన్ వేర్ అందులో మ్యాక్సిమం కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీరైతే ఆర్డర్ పెట్టేటప్పుడు అవైలబిలిటీ అయితే చెక్ చేసుకోండి ఉందా లేదా అని చెప్పేసి. సో దాన్ని బట్టి నేను మ్యాక్సిమం ఉంచడానికి ట్రై చేస్తాను. బట్ చూసిన వెంటనే నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ bangles కలెక్షన్ అనమాట. సిల్వర్ పాలిష్ కొంచెం ఎక్కువగా అడిగారు నాకు, అంటే అదర్ స్టేట్స్ నుంచి కొంచెం మంచిగా bangles అనేవి ఆర్డర్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళ కోసం కూడా నేను bangles కలెక్షన్ అనేది ఎక్కువగా పెడుతున్నాను. ఇదైతే కొంచెం నోట్ చేసుకోండి. అండ్ ఈ బీడ్స్ మోడల్ చాలా అయితే చాలా ట్రెండ్ అవుతున్న మోడల్ కదా. ఇందులో అయితే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఓల్డ్ వీడియోస్లో అయితే మీరు చూడొచ్చు. అండ్ ఇది రాధాకృష్ణ సెట్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఫ్యాన్సీగా వేర్ చేయొచ్చు, అలాగే ట్రెడిషనల్ లుక్ కూడా ఉంటుంది. అండ్ ఈ సెట్ అనమాట, ఈ beads small beads like crystals లాగా, ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనం చూసుకుంటే చాలా రకరకాల మోడల్స్ ఉంటాయి ఈ సెట్ తోటి. కాకపోతే ఇది కొంచెం చిన్నగా వచ్చింది క్యూట్గా. ఇది ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. డ్రెస్సెస్ మీద అయినా వేసుకోవచ్చు, శారీస్ మీద అయినా వేసుకోవచ్చు. అండ్ రామ్ దర్బార్ సెట్ కొంచెం యూనిక్గా ట్రై చేయించాను, యూనిక్ కలర్తో. అండ్ మాంగ్టికా కొంచెం డిఫరెంట్గా ఉందని అయితే ప్లేస్ చేశాను. అండ్ కుందన్ సెట్ అనమాట. కుందన్స్ కూడా మనకి చాలా ఫేమస్ కదా, అండ్ యూనిక్ jewellery అది. సో నేనైతే కొంచెం కొంచెం రీప్లేస్ చేయడానికి అయితే ట్రై చేసినాను. అండ్ ఈ మోడల్ అడిగారు అనమాట, నేను అందుకే వీడియోలో అయితే పెట్టాను, ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూస్తారేమో అని. అండ్ ఈ బీడ్స్ కోలు ఇదైతే ఎలిఫెంట్. లాస్ట్ టైం నేను మదర్ డాటర్ అన్నాను కదా, అది కొంతమంది మెసేజ్ చేసినప్పుడు జోక్గా అన్నారు, అట్లా మెసేజ్ చేశారనమాట. సో మంచిగా అనిపించింది, ప్రతి ఒక్క చిన్న పాయింట్ని నోట్ చేసినారని. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తుంటే ఓల్డ్ వీడియోస్ను కూడా చెక్ చేయండి. వాటికైతే గివ్ అవే గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. త్రీ హండ్రెడ్ లైక్స్ అని టార్గెట్ ఇచ్చాను నేను. ఆ త్రీ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా గివ్ అవే అయితే తీస్తాను నేను. గివ్ అవే గిఫ్ట్ అయితే ఎవరు మిస్ చేయొద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much అనమాట. ఈ సపోర్ట్ అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ ఇంకా ఇంకా సపోర్ట్ కావాలి. డెఫినెట్లీ నేను youtube అయితే సర్వైవ్ అవ్వాలన్నమాట. అది నాకున్న ఒకే ఒక ఆప్షన్. సో ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
ఇలాగే మంచిగా ఎంకరేజ్ చేయండి. ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా కామెంట్ బాక్స్లో అయితే సజెషన్స్ ఇవ్వండి. అండ్ ఏదైనా ఐటెం నచ్చితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఈ ఐటెం నచ్చింది అని చెప్పేసి. సో దాన్ని బట్టి మీకు ఎట్లాంటి పబ్లిక్కి ఎలాంటి స్టాక్ నచ్చుతుంది అనేది నేను రీస్టాక్ అయితే చేయించడానికి ట్రై చేస్తాను. అండ్ మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ jewellery ఉంటాయండి, అన్నీ లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. Pearls jewellery, beads jewellery, antique polish, gold polish, Victorian polish, silver polish, GJ ఇట్లా ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క వీడియోలో మీకు న్యూ కలెక్షనే కనిపిస్తుంది అనమాట. ట్రెండింగ్ మోడల్స్, latest designs, అన్నీ లేటెస్ట్ మోడల్సే. అండ్ చాలా తక్కువ నార్మల్గా రెగ్యులర్గా కనిపించే ఉంటాయి. మీరు తమ్నైల్స్లో కూడా చూస్తూ ఉండొచ్చు. చాలా అంటే చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే అన్ని ఐటమ్స్ తమ్నైల్స్లో అయితే పెట్టలేమన్నమాట. సో హైలైటెడ్ ఐటమ్స్ అయితే పెట్టగలము. సో మిగతా కూడా కొంతమందికి నచ్చచ్చు. ప్రైసెస్ అన్నీ రీజనబుల్ ప్రైసెసే, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. నచ్చితే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, అవైలబిలిటీ చెక్ చేసి వదిలేయద్దు, టైంపాస్ ఎంక్వైరీస్ అయితే వద్దండి. సో ప్లీజ్ ఇదైతే నేను చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము వెతికి మీకు పెట్టాలి, మళ్ళీ మీరు తీసుకోకపోతే మా కష్టం అంతా వృధా అయిపోతుంది. అంతసేపు వెతికి కనుక్కొని కొరియర్ వాళ్ళతో మాట్లాడుకొని ఇన్ని ఆర్డర్స్ వస్తాయి ఈరోజు అట్లా చెప్పుకొని ఇదంతా ప్రాసెస్ అనేది మాకు లేట్ అయిపోతుంది అనమాట. అండ్ టైం వేస్టింగ్ ప్రాసెస్ కూడా. సో అట్లయితే ఎవరు చెయ్యొద్దు. టైం అనేది ఎవరికైనా వాల్యుబులే కదా, అది మీకైనా మాకైనా. అండ్ మాకు పర్సనల్ విషయాలు ఉంటాయి, సో ఇట్లాగైతే ఎవరు చెయ్యొద్దు. అండ్ ఇందాక చెప్పాను కదా ఈ వీడియోలో ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది అని చెప్పేసి. అండ్ ఎక్కువ ఇందులో కంటె మోడల్ కూడా ప్లేస్ చేశాను అనమాట. చాలామంది అడుగుతున్నారు కంటె మోడల్స్ ఇంకా వెరైటీస్ ఉంటే పెట్టండి, యూనిక్ కలెక్షన్ ఉంటే పెట్టండి అని చెప్పేసి. సో ఇంకా ముందు ముందు అయితే ఇంకా కలెక్షన్ అయితే వస్తుందన్నమాట. నేను వాడి వీడియోలో అయితే ప్లేస్ చేస్తాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ స్టాక్ కూడా ఉంది చాలా. ఎవరైతే మిస్ చేసుకోవద్దు కంటే లవర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట వాట్సాప్లో. అండ్ వాళ్ళ కోసమే నేనైతే స్పెషల్గా ఈ కంటె మోడల్స్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి, లేట్ అయితే చెయ్యొద్దు. నా సైడ్ నుంచి చాలా పెద్ద రిక్వెస్ట్. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఓల్డ్ వీడియోస్ కూడా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోని వాచ్ చేసినందుకైతే ప్రతి ఒక్కరికి thank you so much అనమాట.